మరొకసారి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈసారి కొద్ది అనివార్య కారణాలు మనకు కొంచెం డిలే అయిపోయింది మన సెలబ్రేషన్స్. ప్రతి ఇయర్ న్యూ ఇయర్ రిజల్యూషన్స్ అందరికీ ఉంటాయి, ఫస్ట్ వారంలోనే ఉంటాయి. సెకండ్ వారానికి మనం ఫస్ట్ రోజు తీసుకున్న రెజల్యూషన్ ఏంటో కూడా మర్చిపోతాం.
కొంచెం అనేది సెట్ చేసుకో.
కానీ ఈసారి అలా కాకుండా మన బార్ ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు అందరూ హెల్త్ మీద మాత్రం ఫోకస్ చేయాలని నేను హార్ట్ఫుల్గా అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే మనం చూస్తున్నాం, అంటే నేను వచ్చిన ఈ 3 ఇయర్స్లోనే మనం ఎన్నిసార్లు రిఫరెన్స్ కండక్ట్ చేసాము అంటే చిన్న ఏజ్లో ఉన్న అడ్వకేట్స్ కూడా మనము పోగొట్టుకున్న పరిస్థితులు ఉన్నాయి. జస్ట్ because మనం హెల్త్ ఇష్యూస్ మీద ఎవరు అంత ఫోకస్ చేయట్లేదు, ఎవరు ఫిజికల్ యాక్టివిటీస్ చేయట్లేదు. వీళ్ళు ఎంతమంది రెగ్యులర్గా ఫిజికల్ యాక్టివిటీస్ చేస్తున్నారు చెప్పండి? మొత్తం ఇక్కడ హాల్లో ఎంతమంది ఉన్నారు? చేయట్లా అందరూ కూడా కొంచెం ఏజ్ ఉన్న అడ్వకేట్స్, యంగ్స్టర్స్ ఎవరు చేయట్లేదు. అది మళ్ళీ మనకే స్పెసిఫిక్ ప్రత్యేకంగా జిమ్ కోర్టులోనే ఉంది. మరి బయటికి వెళ్ళి ఎక్కడో వేరే జిమ్ముల్లో చేరాలి, లేకపోతే ఇంకెక్కడికో వెళ్ళి ఎక్సర్సైజ్లు చేయాల్సిన అవసరం కూడా లేదు. మీరే మంచి జిమ్ ఏర్పాటు చేసుకున్నారు. అది అడ్వకేట్స్ పెట్టిన జిమ్ కదా. మంచి ఎక్విప్డ్, ఫుల్లీ ఎక్విప్డ్ జిమ్ ఉంది. దానికి తాళం వేసే ఉంటుంది ఇప్పుడు. మరి ఎందుకు ఆ జిమ్ ఇనాగ్రేట్ చేసుకున్నారు? అంత కాస్ట్లీ ఎక్విప్మెంట్ ఎందుకు అక్కడ పెట్టారు? ఊరికే షో పీస్ లాగా నాకు కాదు కదా, ఉన్నప్పుడు ఉపయోగించుకోవడానికి ఏముంది? కాబట్టి ఈ సంవత్సరం అంటే రెజల్యూషన్ రెజల్యూషన్ లాగా కాకుండా సీరియస్గా అందరూ హెల్త్ ఇంప్రూవ్మెంట్ మీద ఫోకస్ చేయాలని నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. అట్లాగే లాస్ట్ ఇయర్ అందరికీ అంతా మంచిగానే జరిగిపోయింది. ఈ 2025 కూడా బార్ అండ్ బెంచ్ రిలేషన్స్ ఇప్పటి వరకు ఎంత మంచి రిలేషన్స్ మెయింటైన్ చేశామో, ఇక ముందు కూడా బార్ అండ్ బెంచ్ రిలేషన్ని అలాగే ఒక హెల్దీ అట్మాస్ఫియర్తో ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. ఆఫీసర్స్కి బార్ నుంచి కూడా ఈ ఓల్డ్ మ్యాటర్స్ డిస్పోజల్లో మీ అందరు కూడా మీ సపోర్ట్ ఎక్స్టెండ్ చేస్తేనే అవి కూడా డిస్పోజ్ ఆఫ్ చేయగలుగుతాం. ఎందుకంటే ఇప్పుడు మీకు అందరికీ కూడా తెలిసిందే, హైకోర్టు నుంచి కూడా మానిటరింగ్ ఉంటుంది, ఎవ్రీడే డిస్పోజల్స్ అంటున్నారు. కాబట్టి మాకు డేట్స్ కూడా ప్రాబ్లం కాదు, కానీ కొన్ని పరిస్థితుల్లో డేట్స్ ఇవ్వలేని పరిస్థితికి వచ్చేస్తున్నాం. కాబట్టి అలాంటి మీరు కూడా అర్థం చేసుకొని.